హలో అండి. హాయ్. వీడియోలో ఫోర్ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే చూపించానండి. చూడండి, అన్నీ కూడా ప్రైజెస్ చాలా చాలా రీజనబుల్. అందులో వచ్చేసి డిటీడీసీ కొరియర్ అండి. మొన్నటి వరకు పోస్ట్లో వేసేదాన్ని, బట్ ఇప్పుడు డిటీడీసీ మాట్లాడేశానండి. సో డిటీడీసీకి వేస్తున్నాను అనమాట ఈ రోజు నుంచి. మీరు నిరభ్యంతరంగా మీ చీరలన్నీ బుక్ చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళిపోతుందో మీ చీర అని భయపడాల్సిన పని లేదండి. సో ఇంతకుముందు నేను డెలివరీ ఛార్జ్ ఛార్జ్ చేసేటప్పుడు డిటీడీసీకి వేసేదాన్నండి. కానీ ఇప్పుడు ఎందుకు నేను అంత రిస్క్ తీసుకోవడం, ఎందుకు నేను అంత ఇదిగా టెన్షన్ పడిపోవడం కొరియర్స్ గురించి అని చెప్పి నేను ఇప్పుడు ఆలోచించి నా డబ్బులు ప్రతి ఒక్క చీరకి hundred rupees, one twenty, one fifty అలా పడుతుందండి కొరియర్కి. సో సర్లే నేనే పెట్టుకుందాం అనే ఉద్దేశంతో ఇక్కడ నా డబ్బులతో, నా సొంత డబ్బులతో నేనైతే ఈ ప్లాన్ చేశానండి. మీరు చూడండి, నచ్చితే మాత్రం చీరలు తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, చాలామంది మీకు డిటీడీసీ ఇవ్వరండి. సో నేను డిటీడీసీ ఇద్దామని ప్లాన్ చేశా. Free courier service, free delivery. So ఇవి వచ్చేసి పోచంపల్లి మోడల్ అండి. పోచంపల్లి ఫ్యా ఫ్యాన్సీ శారీస్ అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. Just only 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 five fifty free shipping అండి ఈ చీర. క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. దీంట్లో నేను చాలా రకాలు చూపిస్తానండి, చూడండి. ఆన్లైన్ ట్రెండింగ్ మోడల్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇప్పుడే వచ్చిందనమాట మనకి మాల్ ఇదంతా కూడాను నేను మీతో షేర్ చేస్తున్నాను. వచ్చిన వెంటనే ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాను కదా, సో అట్లానే ఇప్పుడు కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. నేను కూడా ఎందుకంటే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను కాబట్టి క్లాత్ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి నేను చెక్ చేసుకోవాలండి. ప్రతిసారి చెక్ చేసుకుంటాను, ఈ ఒక్కసారనే కాదు ప్రతిసారి చూస్తానండి. సో ఈ పోచంపల్లిలో మంచి మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్ అన్నీ కూడా వచ్చాయండి. నాకైతే చాలా బాగున్నాయన్నమాట. సేమ్ యాజ్ it is వీడియోలో చూసినట్టే ఉంటాయండి. మనకి ఇప్పుడు bonalu వస్తుంది కదా, మీరు ఎట్లాగైనా జస్ట్ నార్మల్గా ఎక్కడికన్నా గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికైనా కానీ చాలా బాగుంటాయి. ఇది ఫోర్ శారీస్ కాంబో అండి. ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను చూడండి. కలర్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. మనకి ఈ విధంగా ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది. బాగున్నాయి. నేను సేమ్ అచ్చం వీడియోలో చూసినట్లే వచ్చాయన్నమాట నా దగ్గరికి కూడాను. చాలా బాగా అనిపించాయండి. సో బ్లౌజ్ కూడా ఎలా వస్తుందంటే మన కింద ఇక్కడ గ్రీన్ కలర్ బార్డర్ ఉంది కదా, ఆ కలరే వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ అయితే బాగుంటుంది. మీరు చక్కగా కుట్టించుకొని వేసుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది అనమాట. చాలా నీట్గా క్లాత్ కూడా మెత్తగా ఉంది. కలర్స్ కూడా అన్నీ కూడా బ్రైట్ బ్రైట్ కలర్స్ అండి. టజల్స్ కూడా వచ్చాయి ఈ చీరకైతే. సో బడ్జెట్లో ఉంది కాబట్టి తీసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాబట్టి మీకు నచ్చినట్లయితే వాట్సాప్ చేసేయండి. యాజ్ it is ఇక్కడ ఉన్నట్టే ఉంటాయండి. మళ్ళీ మీకు ఫొటోస్ ఇదంతా కూడా అంత క్లారిటీ అనిపించదు. యాజ్ it is వీడియోలో ఉన్నట్లే అనిపిస్తాయి. ఇంకో కలర్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ కలర్ కూడా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చి ఈరోజు నేను తీసుకొచ్చిన చీరలన్నీ కూడాను మంచి ట్రెండింగ్ మోడల్స్ అండి. చాలా మంది దగ్గర ఉండవు అనమాట అవైలబుల్గా ఈ చీరలన్నీ కూడాను. ఇది ఒక మంచి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా బాగుంది, చాలా అందంగా ఉందండి. చాలా మెత్తగా ఉంది క్లాత్. ఎవరికైనా బాగుంటుంది, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? క్లాతులన్నీ కూడా చెప్పేస్తున్నానండి. ఇది ఒక మంచి సాఫ్ట్ మెత్తటి క్లాత్ అండి. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి ఒక మంచి కాటన్ టైప్ శారీస్ అండి. కాటన్లో ఫ్యాన్సీ అనమాట, బాగుంటాయి. మీకు ఇక్కడ క్లాత్ చూస్తే మీకు అర్థమైపోద్ది, వీడియోలోనే అర్థమైపోద్ది. నేను ఏదో బయట చెప్పాల్సినంత పని లేదు. ఇది మొత్తం ఇది మొత్తం కూడా కలంకారీ అండి. ఇది టూ కలర్స్ కాంబినేషన్ ఉంటుంది అనమాట ఈ చీర. ఈ మొత్తం కూడాను టూ కలర్స్ కాంబినేషన్ ఉంటుంది. అక్కడ బ్రైట్గా ఉంది చూసారా, అదేమో పళ్ళు ఉంటుందండి. లైట్గా ఉంది చూసారా, అదేమో శారీ మొత్తం ఉంటుంది. మీకు ఆ పళ్ళు ఎలాగైతే ఉందో సేమ్ అట్లానే బ్లౌజ్ కూడా వస్తుంది. ఓకేనా? అంటే ఇవన్నీ నేను ఒకటి ఎట్లయినా ఓపెన్ చేస్తానండి, నేను కూడా చూడాలి కదా ఎలా ఉంది ఏంటి అని చెప్పి. చాలా సాఫ్ట్ ఉందండి. సో మనకి కాటన్లో మంచి ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి కదా, సో అట్లా అనమాట. ఇది చాలా బాగుంది. I mean ఇది చందేరి కాటన్. యా, నాకు ఇప్పుడు ఐడియా వచ్చిందండి. సో ఇది చందేరి కాటన్, సూపర్ చందేరి కాటన్లో ఒక బెస్ట్ క్వాలిటీ అనమాట ఈ చీర అయితే. చూడండి ఒకసారి మొత్తం అన్నీ కూడా చూపిస్తాను, కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బిస్కెట్ కలర్ వచ్చేసి, మెంతి కలర్ వచ్చేసి మనకి బాడీ పార్ట్లో వస్తుందండి. సో అట్లానే బ్లూ కలర్ వచ్చేసి మనకి పళ్ళు పార్ట్లో వస్తుందన్నమాట. నేనైనా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. అంటే నేను కూడా చూడాలి కదా ఎలా వచ్చింది ఏంటి చీర అని చెప్పి. సో చూపిస్తాను చూడండి. ఓకే, అంటే మొత్తం అంతా కలంకారీ ప్రింట్ వచ్చింది కదా, చూడటానికి కూడా చాలా అందంగా ఉందన్నమాట చీర. నాకైతే భలే నచ్చేసింది. అంటే నేను రియల్గా పట్టుకున్నాను కదా క్లాత్, బాగుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కానీ ఇవ్వచ్చండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉందన్నమాట ఈ చీర అయితే. చాలా చాలా బాగుంది. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి నిజంగా. జస్ట్ ఓన్లీ ఈ sari five hundred and ninety nine free shipping అండి. మీరు నచ్చితే తీసుకోండి. మనకి దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ నేను చీర మొత్తం ఓపెన్ చేస్తున్నాను చూడండి. బాడీ పార్ట్ మొత్తం ఇదండి. టూ కలర్స్ వచ్చాయి కదా, బ్లూ ఒకటి ఇదొకటి. సో అట్లానే ఇక్కడ నేను మీకు పళ్ళు నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు వచ్చినట్టే వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు చూసారా, బాగుంది కదా, సూపర్ సూపర్ ఉందండి, చాలా బాగుంది. తీసుకోండి నచ్చినట్లయితే. ఓకే, అస్సలు వదిలిపెట్టకండి చీరలు మాత్రం. ఈసారి మాత్రం చాలా బాగా వచ్చాయి.
సో, నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి మెంతి కలర్ వచ్చి, అంటే అదొక రకమైన గ్రీన్ కలర్, మెంతి కలర్ కాంబినేషన్ కదా! సో, ఇది వచ్చేసి బాడీ పార్ట్ వస్తుందండి. బ్లూ కలర్ వచ్చేసి, మెంతి కలర్ వచ్చేసి బాడీ పార్ట్, బ్లూ కలర్ వచ్చేసి పళ్ళు పార్ట్. సో, నెక్స్ట్ ఇది ఒక కలర్. ఇది కూడా చాలా బాగుంది. చాలా నైస్ ఉంది కదా కలర్ అయితే. సో, పింక్ వచ్చేసి బాడీ పార్ట్ వస్తుందండి. అలానే గ్రీన్ వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ వస్తుంది. సో, ఒకటి చెప్తాను వినండి. చు- అన్నీ చూపించే శారీస్ అన్నీ కూడా బెస్ట్ బెస్ట్ క్వాలిటీ శారీస్ అండి. మీకు అందులో డిటిడిసి కొరియర్ ఇస్తున్నాను కాబట్టి మా దగ్గర ప్రైజెస్ ఇవన్నీ కూడా మంచి రీజనబుల్. ఇది ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అండి, మీ అందరికి కూడా తెలిసిందే. ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి. జస్ట్ ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి six hundred and ninety nine free shipping అండి. బాగుంది, క్లాత్ అంతా కూడా బాగుంది. ఇది ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది, ఇన్స్టాలో అన్నిట్లో కూడా ఫుల్ ట్రెండింగ్ ఉంది. సో నచ్చితే తీసుకోండి, ఓకేనా? Just only six hundred and ninety nine free shipping. చాలా చాలా బాగుందండి, బాగా నచ్చింది నాకు. అంటే డిజైన్ అంతా కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉందన్నమాట. ఈ డిజైన్ అయితే ఫుల్ ట్రెండింగ్ ఉందండి నిజంగా. అంటే నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా ఈ చీరలు తీసుకురావాలి తీసుకురావాలని చెప్పి. సో సో ఇవి నేనైతే ఎన్ని షాప్స్ అడిగానంటే అండి ఈ చీరల కోసం, అసలు చెప్పాలి అంటే చాలా తిరిగేశాను అనమాట. ఒకసారి వచ్చే కానీ మళ్ళీ తర్వాత స్టాక్ రాలేదండి ఇవి. సో అందుకు అడగనవసరం లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ వన్ మీటర్ పైనే ఉందండి. చాలా బాగుంది. మీకు నచ్చినట్టు మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి వివింగ్ వచ్చిందనమాట, గోల్డ్ వివింగ్ వచ్చేసింది. సో పళ్ళు అంతా కూడా షేర్ చేస్తాను చూడండి, ఎలా ఉంది ఏంటి అని చెప్పి మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నేను ఇక్కడ చూసుకుంటున్నాను, అంటే శారీ క్వాలిటీ అంతా ఎలా ఉంది ఏంటి ఇది మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం కూడా డిజిటల్ డిజిటల్ ప్రింట్ అండి. బాగుంది, చాలా నచ్చింది నాకు కూడా. ఇదిగోండి చీర అంతా కూడా చూడండి ఒకసారి ఎలా ఉంది, బాగుంది కదా. Just only six hundred and ninety nine free shipping అండి. నచ్చిన వాళ్ళే ఫటాఫటా బుక్ చేసేసుకోండి. మనకి స్టాక్ తొందరగా అయిపోక ఈ మధ్య చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. నేను పెట్టడం ఆలస్యం, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. తర్వాత కొంతమంది అడుగుతున్నారు, అక్క ఏంటి అక్క అప్పుడే అయిపోయినాయి ఆ చీరలు మీ దగ్గర అని చెప్పి. సో ఇది వచ్చేసి యూనిఫామ్ మోడల్ అండి. దీంట్లో ఎ- ఎలాంటి కలర్స్ ఏమి అవైలబుల్ లేవు. ఒకవేళ ఉన్నా కానీ నేను తీసుకురాను, ఎందుకంటే ఈ కలర్ తప్పించి దీంట్లో ఇంకే కలర్ బాగుండదు అనమాట. ఈ కలర్ మాత్రం సూపర్ సూపర్ ఉందండి. అంటే ఒక మంచి ఫ్యాన్సీ కలర్ అనమాట. చాలా నైస్ ఉందండి, చాలా చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, రియల్గా చూశాను కాబట్టి సూపర్ సూపర్ ఉంది. మంచి డిజైన్ అండి, డిజైనర్ లుక్ అనమాట. సో నెక్స్ట్ మీకు ఇంకొక చీర కూడా చూపిస్తాను నేను. black కలర్ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా black కలర్, అంటే విత్ లేస్ వచ్చేసి ఆ చీర కూడా చూపిస్తున్నాను చూడండి. విత్ లేస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ అది eight hundred and ninety nine free shipping అండి, black కలర్. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. సో ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఇవైతే, చూసారా? ఇదిగోండి ఇవి చాలా చాలా బాగున్నాయండి అసలు. అంటే ఒక మంచి డిజైనర్ పీస్ లుక్ లాగా ఉన్నాయన్నమాట. ఈ black కలర్ అయితే నాకైతే బాగా నచ్చాయి.
సో, ఇది ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉందండి. ఎక్కడ పట్టినా కానీ ఈ చీరలు కడుతున్నారనమాట చాలామంది గూడాను. సో, ఇవి గూడా వెతికి వెతికి తీసుకొచ్చానండి. ఎన్నో వెతికాననమాట ఈ చీరల కోసం అయితే, మామూలుగా కాదండి. అసలు ఎన్ని వెతికానంటే, ఎంతమందిని అడిగానంటే, ఎన్ని నా దగ్గర ఎన్నైతే కాంటాక్ట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ అడిగి చూశాననమాట ఈ చీరల కోసం. సో, షూర్‌గా తీసుకోండి. Okay. Eight hundred and ninety nine free shipping అండి. బయట ఇంకా రేట్ ఎక్కువ ఉన్నాయి. నా దగ్గర మాత్రం eight hundred and ninety nine free shipping. Okay. D T D C shipping. So, ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బాగుంది, తీసుకోండి నచ్చినట్లయితే. అంటే చీర అంతా కూడా మంచిగా మెత్తగా ఉంది. మీరు వేర్ చేసినా కానీ అటు జారిపోకుండా ఇటు జారిపోకుండా ఉండడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చీర మొత్తం ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ చీరలో ఓపెన్ చేయడం పెద్ద పనండి. ఇది ఓన్లీ సింగిల్ కలర్లోనే ఉంటుందండి. సో, దీంట్లో కలర్స్ అయితే ఏమి అవైలబుల్ ఉండవు. Just only white and black colour కాంబినేషన్లోనే ఉంటుంది. సో, బిఫోర్ మనం తీసుకొచ్చాం కదా white and black colour Kalamkari, same దాంట్లో కాంబినేషన్ లానే కట్ వర్క్ లేస్ వస్తుంది అనమాట దీనికి. సో ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. బాగుంది. పిల్లలు ఇద్దరు పక్కన కూర్చొని వాళ్ళు కూడా నాలాగా చూస్తున్నారనమాట చీరలు. ఇదంతా వీడియోలో వాచ్లు చూపించడం ఇదంతా చేస్తున్నారు. సో శారీస్ కలెక్షన్ అంతా ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ సాటిస్ఫై అయిపోయానండి. ఏంటి అంటే నాకు మంచి మంచి మోడల్స్ కావాలి. నేను పిచ్చి పిచ్చి మోడల్స్ తీసుకొచ్చి వీడియోస్ చెయ్యనండి. మంచి మంచి మోడల్స్ తీసుకొస్తేనే చేస్తాను అనమాట. ఎట్లా పడితే అట్లా చెయ్యను. సో నా బిజినెస్ కూడా మంచిగా మీకు కూడా నచ్చాలి, మీకు మంచి మోడల్స్ రావాలి అంటే మంచి మోడల్స్ నేను తీసుకురావాలి. ఏయో మోడల్స్ తీసుకొచ్చి బాగుండదు కదా. సో అందుకే ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్ అయితే తీసుకొచ్చేసానండి. సో ఇంకా ఇంతలోనే కష్టపడుతున్నందుకు మీ సపోర్ట్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం తీసుకోండి శారీస్, ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేసేయండి మీకేం కావాలన్నది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఎక్కడికైనా కూడాను మీకు కొరియర్ సర్వీస్ అయితే ఉంది, ఓకేనా? ఎలా ఉంది చీరలు ఇవన్నీ బాగున్నాయి కదా? నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.